బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ easy గా చేసే ప్రసాదం బూరెలు ఈరోజు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇవి నా ఫేవరెట్ బూరెలు. ముందుగా ప్రసాదం కోసం కొంచెం నెయ్యి వేసుకుని ఒక కప్పు ఉప్మా రవ్వని లైట్గా వేయించుకోవాలండి. వేయించిందని పక్కన తీసుకుని అదే ప్యాన్లో ఒక కప్పు పాలు, ఒక cup water and half cup sugar వేసి షుగర్ కరిగిన తర్వాత మనం ఆల్రెడీ నెయ్యిలో వేయించుకున్న ఉప్మా రవ్వ కూడా వేసేసి ఉండలు లేకుండా కలుపుకుని అందులోనే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి వేసుకుని చూసారా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని చల్లారిన తర్వాత రౌండ్గా బాల్స్లా నేను చూపించిన సైజులో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కోసం ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యం వేసి మెత్తగా రుబ్బుకున్నానండి. రుబ్బుకున్న దాంట్లో ఉప్పు బెల్లం వేసేసి, బెల్లం వేస్తే కలర్ బాగా వస్తుంది, మరీ ఎక్కువ వేయకూడదు. వేసేసుకొని ఇంకా పూర్ణాల్లా వేసేసుకోవడమే. చిన్నప్పుడు ఈ బూరెలు అంటే నేను పడి చచ్చిపోయేదాన్ని అనుకోండి. చాలా ఈజీ. బూరెలు అంటే చాలా కష్టం అనుకుంటారు అందరూ, కానీ చాలా ఈజీ అండి. ఈ పూర్ణం బూరెల కన్నా ఈ ప్రసాదం బూరెలు చాలా ఈజీ, చీదవు, చాలా easy గా చేసుకోవచ్చు. చూసారా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే.